గుంటూరులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు వెల్లువెత్తుతున్నాయి. స్థానిక శ్యామలానగర్లోని మంత్రి విడుదల రజిని నివాసానికి సోమవారం వందలాది మంది టీడీపీ, జనసేన కార్యకర్తలు చేరుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వీరందరికీ మంత్రి రజని పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఏటీ అగ్రహారంలో జనసేన పార్టీకి చెందిన భీమా శ్రీనివాసరావు అనే నాయకుడు పది కుటుంబాలతో కలిసి సోమవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. మంత్రి విడుదల రజిని ప్రచారం కోసం వెళ్లిన సమయంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా విడుదల రజనీతో కలిసి పనిచేసేందుకు తామంతా సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు.
మా ఇంటి ఆడబిడ్డవు నీవే అమ్మో రజనమ్మో, వరదండి గుండె గల్లా తల్లి విడదల రజనమ్మో, కష్టాజీవుల కంటి పాపవే అమ్మో రజనమ్మో, ఫ్యాను గుర్తు జెండా ఎత్తిన దండువు నీవమ్మో. వైసీపీ యుద్ధమా మోగుండల శబ్దమా, జగనన్న సైన్యమా, జగతికి ఆదర్శమా, గుంటూరు పశ్చిమ జన ప్రగతికి ప్రతిరూపమా, గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండెత్తినాది అమ్మ విడదల రజనమ్మ.
గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండెత్తినాది అమ్మ విడదల రజనమ్మ.
జగనన్న చెల్లిగా పేదోళ్ళ బిడ్డగా పేరొందిన తల్లివో, జగనన్న మాటకు కట్టుబడి అక్క గుంటూరుకొచ్చినవో, నిరుపేద గడపల్ల పొద్దయి పడిసిన గుమ్మల.